నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారు బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథము 7వ అధ్యాయము 16వ చరణం. వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదకే వచ్చును, వాడు యోచించిన బలత్కారము వాని నడినెత్తి మీదనే పడును. ప్రభునందు ప్రియులరా, పాపమునకు ప్రతిఫలము ఎవరు చేసింది వారి మీదకే వస్తుంది. వాడు తలంచిన చేటు వాణ్ణి నెత్తి మీదకే వచ్చును, వాడు యోచించిన బలాత్కారము వాని నన్నెత్తి మీదనే పడును. దీనికి మంచి ఉదాహరణగా అహాబు రాజు ఉన్నాడు. నాబోతు అనే ఒక వ్యక్తి యొక్క ద్రాక్ష తోటను తీసుకోవటానికి అహాబు ప్రయత్నం చేసి చంపించాడు. యెజెబెలు ఆలోచన చొప్పున చంపించాడు. దేవుడు అహాబు కి తగిన శిక్ష వేశాడు. ఎక్కడైతే నాబోతు రక్తము ఆ నాకిందో, ఆ కుక్కలు వచ్చి నాకేయో అక్కడే ఆ రాజు యొక్క రక్తాన్ని కూడా నాకుతాయని చెప్పాడు. అదే రీతిగా జరిగింది. కాబట్టి మనము దావీదు ఈ విషయాన్ని గ్రహించినట్టుగా మనం చూస్తున్నాం. ఈరోజు చాలామందికి దేవుని యొక్క భయం లేక ఇష్టానుసారమైన జీవితాలు జీవిస్తూ ఉన్నారు. కాబట్టి దేవునికి భయపడకపోతే నష్టపోయేది నీవు, నేను, మనమే. అందుకనే దేవుని ఎడల భయభక్తులు కలవారి చుట్టూ దేవదూత కావలి ఉండి వారిని కాపాడుతుంది. ఆయన యందు భయభక్తులు లేకపోతే నీవు నష్టాలు, కష్టాలు, శోధన పనులు అవుతావనే గుర్తు చేసుకోవాలి. కాబట్టి దావీదు దేవుని స్వాధీనంలోనికి వెళ్ళాడు. అందుకే దావీదు పక్షంగా దేవుడు ఉన్నాడు. మీరు ఏ కొలతతో కొలుస్తారో ఆ కొలతనే మీకు మరలా కొలవబడును అని వాక్యం చెబుతుంది. కాబట్టి మనము దేవునికి లోబడి దేవుడిచ్చే ఆశీర్వాదాలు అన్నీ పొందుకోవాలన్నదే దేవుని చిత్తమై ఉన్నది. అలా కాకపోతే పాపం చేసుకుంటూ పోతే పాపమునకొచ్చు ప్రతిఫలము నీవు అనుభవించవలసి వస్తుంది. జాగ్రత్త సుమా. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.